మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రభాస్ Kalki రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ సినిమా మరికొన్ని రోజుల్లో థియేటర్లలో విడుదల కానున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే సెన్సార్ ఫార్మాలిటీస్ ను ఈ సినిమా పూర్తి చేసుకోగా ఈ సినిమా కోసం అభిమానులు ఒకింత ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమాతో పద్దెనిమిది సంవత్సరాల తర్వాత Shobhana తెలుగులోకి రీఎంట్రీ ఇస్తున్నారని సమాచారం అందుతోంది. Shobhana కు Kalki movie ప్లస్ అవుతుందో లేదో చూడాల్సి ఉంది. నటి Shobhana కు సంబంధించిన లుక్ ను మేకర్స్ తాజాగా విడుదల చేయగా ఆ లుక్ నెట్టింట వైరల్ అయింది. Shobhana ఈ సినిమాలో భాగం కావడంతో ఈ సినిమాపై అంచనాలు అంతకంతకు పెరుగుతున్నాయే తప్ప తగ్గడం లేదు. Shobhana పోస్టర్ కు Kalki మేకర్స్ ఆమె పూర్వీకులు కూడా ఆమెలాగే వేచి ఉన్నారు అనే క్యాప్షన్ ను జోడించడం గమనార్హం. పాయింట్ రెండు సున్నా సున్నా ఆరు సంవత్సరంలో విడుదలైన గేమ్ సినిమాలో చివరిసారిగా ఆమె నటించారు. మరోవైపు ఈరోజు సాయంత్రం ముంబైలో Kalki movie pre release event జరగనుందని సమాచారం అందుతోంది. Kalki రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ సినిమాకు ఇప్పటికే ఊహించని స్థాయిలో బిజినెస్ జరిగిందని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. నిర్మాణ సంస్థ అధికారిక యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ ఈవెంట్ ను వీక్షించవచ్చు. Kalki ప్రీ రిలీజ్ ఈవెంట్ తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు జరగనుందో స్పష్టత రావాల్సి ఉంది. Kalki సినిమాలో ప్రభాస్ భైరవ పాత్రలో కనిపించనుండగా అమితాబ్ అశ్వత్థామ రోల్లో కనిపించనున్నారు. ఈ సినిమా కోసం నిర్మాతలు ఆరు వందలు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఈ సినిమాకు బిజినెస్ సైతం భారీ స్థాయిలో జరిగింది. Kalki రెండు గురించి సైతం సినిమా రిలీజ్ తర్వాత క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. Kalki సినిమా కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.